Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంక వీడియో పెట్టయితే చాలా రోజులు అయిపోతుంది కదా ఫ్రెండ్స్. ఇంక ఈరోజు అయితే వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇంక ఈరోజు అయితే దొండకాయ సింపుల్గా మసాలా కర్రీ అయితే చేస్తున్నాను. ఇలా చేస్తే పిల్లలకి లంచ్ బాక్సుల్లో కానీ ఇంకా మనకి చపాతీల్లో రైస్లోకి కూడా సూపర్గా అయితే ఉంటుంది. చాలా సింపుల్ కూడా చేసుకోవచ్చు, తొందరగా కూడా అయిపోతుంది అనమాట. నచ్చిలంటే వీడియో లాస్ట్ వరకు చూసేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా దొండకాయలు అయితే నిలువుగా అయితే కట్ చేసేసుకోవాలి. అలాగే రెండు ఉల్లిపాయలు, మనకి తగినంత రెండు పచ్చిమిరకాయలు, అలాగే రెండు టమాటాలు మీడియం సైజ్ తీసుకున్నాను. ఏదైనా ఒక కడాయిని తీసుకొని అందులోనే ఒక మూడు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, పచ్చిమిరపకాయలు, అలాగే కట్ చేసిన ఉల్లిపాయలు కూడా వేసుకొని మనం బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే పచ్చిమిరపకాయలు అనేవి కొద్దిగా ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. మా పిల్లలు కారం తినరు కాబట్టి నేను కారం అనేది కర్రీలో తక్కువ వాడతాను ఫ్రెండ్స్. ఇలా కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మనం వీటిలోకి మనం కట్ చేసిన దొండకాయలు అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. దొండకాయలు బాగా ఫ్రై అయితే కర్రీ అనేది సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా మనం లాస్ట్లో ఎక్కువసేపు మనం దీన్ని కర్రీని ఉడికించే అవసరం ఉండదన్నమాట. ఇలా మనం కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు మనం బాగా మగ్గించుకోవాలి దొండకాయలు. అప్పుడే కర్రీ అనేది టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇలా కలర్ మారే వరకు కూడా చూసారా, చాలా మట్టుగా కలర్ అయితే మారింది కదా. ఇలా కొద్దిసేపు ఫ్రై అయిపోయిన తర్వాత మనకి కొద్దిగా పసుపు, అలాగే సరిపడినంత ఉప్పుని వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక స్పూన్ని నేను ఇంకా క్యాంటీన్లో తెచ్చింది అయితే వేస్తున్నాను. ఫ్రెష్ది ఉంటే ఫ్రెష్ది కూడా వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ కారాన్ని కూడా వేసేసుకొని మనం బాగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. మళ్ళీని మగ్గించిన తర్వాత మన టమాటీలు అయితే ఇలా మిక్సీని అయితే పట్టేసుకొని ఆ పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని వేసుకున్న తర్వాత ఇంకా మిక్సీలో కొద్దిగా వాటర్ని అయితే ఒక వంద గ్లాస్ వేసుకొని ఇందులోని కలిపేసుకోవాలి. కర్రీ గ్రేవీకి సరిపడినంత. ఎక్కువ వాటర్ వేస్తే అస్సలు బాగోదు ఫ్రెండ్స్. ఇంకా వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు మగ్గించుకుంటే మనకి దొండకాయ మసాలా కర్రీ అన్నది ఈజీగా సింపుల్గా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా దగ్గర పడిన తర్వాత మనం లాస్ట్లో కొత్తిమీరని అయితే వేసుకొని మనం సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం ఫ్రెండ్స్. వీడియో నచ్చేలా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.